అదేవిధంగా అమావాస్య నాడు పరమేశ్వరునికి ఆరాధన చేసి, ఇది ఒక విధానం చెప్తున్నారు పాపనాశనం కోసం. అంటే శివుని ఆరాధన చేసి తర్వాత అన్నదానం చేసినట్లయితే అనేక పాపాల నుంచి బయటపడతాడట. ఇప్పుడు ఏ పాపం నుండి అని అడగద్దు, అనేక పాపాల నుంచి అన్నాడు కనుక తెలుసో తెలియక చేసిన ఎన్నో పోతాయి. వాటి వల్ల శివారాధన అనేక పాపముల్ని నశింపజేస్తుంది అనే మాట చెప్తున్నాడు. అదేవిధంగా కృష్ణపక్ష చతుర్థి నాడు, ఇవన్నీ గుర్తుపెట్టుకోవచ్చు మనం. కృష్ణపక్ష చతుర్దశి, కృష్ణపక్ష చతుర్దశి నాడు ఉపవాస పవిత్రమైన నదిలో స్నానం చేసి ప్రణవయుక్తంగా యముడు, ధర్మరాజు, మృత్యువు, అంతకుడు, వైవస్వతుడు, కాలుడు, సర్వభూత భక్షుడు భక్షకుడు అయిన స్వామిని ఉద్దేశించి తర్పణలు చేయమన్నాడు, నమస్కారం చేయమన్నాడు. కనీసం ఇప్పుడు నేను చెప్పిన పేర్లన్నీ ఎవరివి? యముడివి. యముని యముని గాని నమస్కారం చేసుకున్నట్లయితే పాపక్షయం అవుతుంది. దీనికి మరొక ప్రక్రియ కూడా చెప్పాడు. ప్రతి శనివారం నాడు ప్రాతకాలంలో స్నానాదులు చేసి యమునికి గాని నమస్కారం చేసుకుంటే వాడికి పాపక్షయం అవుతుంది. యముడు సాక్షాత్ దయామయుడు. ఆయన యొక్క స్వరూపం మీకు రేపు రేపు ఇంకా ఇంకా తెలుస్తుంది. యముడు దయామయుడు. యమస్మరణ చాలా విశేషము. యముని యొక్క ఉపాసనకు సంబంధించి సావిత్రి సత్యవంతుల గాథను కూడా మనం నిన్న మొన్న స్మరించుకున్నాం కదా. కనుక యమనామములు చెప్పారు. యమాయ నమః, ధర్మరాజాయ నమః, మృత్యవే నమః, అంతకాయ నమః, వైవస్వతాయ నమః, కాలాయ నమః, సర్వభూత క్షయాయ నమః. ఇవి యమునికి సంబంధించిన నామములు. ఇవి చెప్పి కనీసం నమస్కారమైనా చేసుకోవాలి. జలాంజలితో తర్పణ చేయమన్నాడు. ఇది సర్వపాపముల నుంచి విమోచనం కలిగించగలదు. చూసారా, కృష్ణపక్ష చతుర్దశి పుణ్యనది స్నానం తర్వాత చేయవలసినటువంటి విధానము ఇదొకటి చెప్పి, అదేవిధంగా కార్తీక శుక్లపక్ష షష్ఠి నాడు ఉపవాసం చేసి సప్తమి నాడు సూర్యదేవతను ఆరాధించినట్లయితే వాడు పాపముల నుంచి విమోచనం పొందగలడు. ఇవన్నీ మనం చేయగలిగేవి కదా, ఏదో ఒకటే చేయగలమా? మన షష్ఠుల్లోనూ బతుకుతున్నాం, చతుర్దశుల్లోనూ బతుకుతున్నాం. కనుక ఆ తిథుల్ని సద్వినియోగం చేసుకుని పాపాల నుంచి బయటపడడానికి ఉన్న మార్గములది. అలాగే శుక్లపక్ష ఏకాదశి వ్రతం, మనం ఏకాదశి వ్రతం చేసాం. ఏకాదశి నాడు ఉపవసించి ద్వాదశి నాడు విష్ణువుని ఆరాధన చేసి ఆ విష్ణు నివేదితమైన ఆహారాన్ని పారణగా పుచ్చుకున్నట్లయితే వారి సర్వపాపక్షయం జరుగుతున్నది. ఇంకా సూర్యచంద్ర గ్రహణ సమయంలో మంత్రజపం చేసిన, ఇది చూసారా, కొంతమంది సూర్యచంద్ర గ్రహణాలు ఇది చాలా సూక్ష్మమైన శక్తులు ఉంటాయి, భౌతికంగా కనబడం. కానీ కలి ఎంత విజృంభిస్తున్నాడంటే ఇది సూర్యచంద్ర గ్రహణ సమయాల్లో కొంతమంది పని కట్టుకుని బయలుదేరి అప్పుడు తిన్నా పర్వాలేదు, ఇదంతా మూఢనమ్మకాలు అని బయలుదేరుతాం. మూఢనమ్మకం అంటే ఏంటో మీకు చెప్పాను నేను. శాస్త్రంలో చెప్పిన దాన్ని విడిచిపెట్టి తనకు తోచింది నమ్మకంగా ఏర్పరచుకుంటే మూఢనమ్మకము. మూఢనమ్మకాలు ఏంటో గుర్తున్నాయా? మనం చెప్పాను. గరుడ పురాణం ఇంట్లో ఉంచుకోకూడదు, ఆ పది రోజులే చదవాలి, ఉట్టప్పుడు చదవకూడదు, వినకూడదు, అవన్నీ మూఢనమ్మకాలు. ఎందుకంటే శాస్త్ర ప్రమాణం లేదు. శాస్త్ర ప్రమాణమైన విశ్వాసాన్ని శ్రద్ధ అంటారు, మూఢనమ్మకం అనరు. ఆ విషయం మీకు చెప్పడం జరిగింది కదా.
అలాంటిది మన పవిత్రమైనటువంటి ఋషులు చెప్పిన ఈ సూక్ష్మ విషయాల్ని స్థూలమైన మైక్రోస్కోపులతోనూ టెలిస్కోపులతోనూ తెలుసుకోలేము. అది ఆ టెలిస్కోపిక్ అండ్ మైక్రోస్కోపిక్ దృష్టికి దొరకదు. తపోదృష్టికి, ఉపాసనా దృష్టికి మాత్రమే అది కనబడుతుంది. నువ్వు మైక్రోస్కోప్ కనిపెట్టక ముందు కూడా వైరస్ క్రిములు ఉన్నాయి. మైక్రోస్కోప్ ద్వారా దాన్ని తెలుసుకున్నావే తప్ప ఇది తెలుసుకుంటే అది పుట్టలేదు. కనుక నీకు తపోదృష్టి లేకపోయినా అవి ఉన్నాయి. ఆ దృష్టి లేదు కనుక దృష్టి లేనివాడు విశ్వసిస్తాడు, దృష్టి ఉన్నవాడు దర్శిస్తాడు. గుర్తుపెట్టుకోండి, మనకు తపోదృష్టి లేదు కనుక నమ్మకమే ప్రమాణం, తపోదృష్టి ఉన్న వాళ్ళకి దర్శనమే ప్రమాణం. కనుక ఋషులకి దర్శనం, మనకు విశ్వాసం, మనకు దిక్కు విశ్వాసం, వాళ్ళకి దర్శనమే లభించింది కనుక ఇంక చెప్పనవసరం లేదు. అర్థమవుతున్నది కదా. కనుక ఋషి జ్ఞానాన్ని మన అరపర భౌతిక జ్ఞానంతో ప్రశ్నించితే అదొక దోషం. అంతేకాదు, వాడు భ్రష్టుడు అవ్వడం కాకుండా పది మందిని భ్రష్టులను చేస్తుంటాడు. ఎవరో నమ్మి ఏదో చేస్తూ ఉంటే వాడు దానికి ఇంకా ఎలాగో ఉన్నారు కదా వీళ్ళు తిన్నగా కెమెరాలో పట్టుకుపోతారు, వాళ్ళందరినీ తీసి ఆ గ్రహణం నాడు చూపిస్తారు. ఇంకా చర్చ, ఎవరిని దేని విషయంలో చర్చ చేయాలో కూడా తెలియదు. భగవద్ విషయాల్లో ఆస్తికులు చేసే సమావేశాలు చేయించాలి కానీ నాస్తికులు చేసే సమావేశం కాదు. అవి చూపించడం వల్ల ప్రయోజనం ఏంది? వాడు ఎంత చెప్పినా వాడు నాస్తికుడే, వీడు ఎంత చెప్పినా వాడు ఆస్తికుడే. ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి ఈ చర్చా సమావేశాల వల్ల వాళ్ళకి టైం మరికొంత ప్రోగ్రామింగ్ కలిసి వచ్చిందే తప్ప ప్రపంచానికి ప్రయోజనం ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. కానీ ఊరుకుంటారా? అది మొదలు పెడతారు. దానివల్ల చివరికి ఏం తేలుతుంది? ఏమీ తెలియదు, తేలదు. కొందరు కన్ఫ్యూజన్ మిగులుతుంది అంతే. అందరినీ నాస్తికులుగా ఎవడూ చేయలేడు, అందరినీ ఆస్తికులుగా ఎవడూ చేయలేడు. ఎవడి కర్మ వాడి కొద్ది కాలుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఊరికనే తీరి కూర్చుని శాస్త్ర నింద అని చేసిన పాపం ఆ కార్యక్రమాల్ని ప్రదర్శించిన ఛానళ్ళ వాళ్ళకి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. దేవనింద శాస్త్రనింద ఎంత పాతకమో తెలిసి ఎంత పాతకమో తెలిసిందా? మరొక విశేషం, ఒకవైపు పండుగలు పబ్బాలు వచ్చినప్పుడు శుభాకాంక్షలు చెప్తారు ఆ ఛానల్సే. మళ్ళీ ఆ పండుగలు పబ్బాలు వచ్చినప్పుడు నాస్తికులు చర్చలు చేయించి మన పండుగలు నిందిస్తారు ఆ ఛానల్సే. వాటి ఛా అని మనం అనగలిగిన రోజు రావాలి. అంతేగాని ఏది ఇతర మతాల పండుగల నాడు వచ్చి చెప్పమనండి వాళ్ళ ఎక్కడ మీరు నేను ఎలా పుట్టేమో హిందూ మతం అలాగే పుట్టింది దేశంలో. హిందూ మతం ఈ దేశపు నేటివ్ రిలీజియన్. మీకు నాకు ఎలా మాతృభూమో హిందూ మతానికి కూడా దేశం మాతృభూమి. నీకు నాకు ఎలా బ్రతికే అర్హత ఉందో అలాగే ఇక్కడ అదేవిధంగా.